Om Namo Venkatesaya. Welcome to my Astro Galaxy TV. నేను గత కొన్ని రోజులుగా వీడియోలు అయితే సరిగ్గా చేయట్లేదు. సరే, దానికి గల కారణం ఏమిటంటే, చూస్తున్న డిస్టర్బెన్స్ అనేది ఉందన్నమాట. ఏదో కూరగాయల ఆటో వచ్చింది. సో ఇల్లు కట్టుకుంటున్నాను నేను. ఇల్లు కట్టుకుంటున్న కారణం చేతనే కార్యక్రమాలు సరిగ్గా చేయలేకపోతున్నాను అన్నమాట. అందువల్ల మీరు అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నా. నేను అందరికీ అందుబాటులో ఉన్నాను. చాలామంది ఫోన్లు చేసి విరివిగా అడుగుతున్నారు, గురువుగారు ఏదోలా ప్రోగ్రామ్స్ చేసి పెట్టండి అని చెప్పేసి అని. నాకు కూడా చేయాలని చాలా కుతూహలంగా ఉంది. కాకపోతే సమయం కొద్దిగా నాకు సరిపోవట్లేదు అనమాట. ఇలాగా ఈ బయట ఎన్విరాన్మెంట్లో ప్రోగ్రామ్ చేస్తున్నానని ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే సమయం తక్కువగా ఉండి ఈరోజు పైన అయితే పని జరుగుతుంది. అది చిన్న పనే, పెద్ద పని ఏం కాదు. కింద ఇదంతా కింద అనమాట. ఇల్లు అయితే పైన ఉంటుంది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇదంతా నా ఆఫీస్ రూమును ప్లస్ ఇంకొక వెయిటింగ్ హాల్ రూము ప్లస్ అంతా కూడా ఇది హాల్ కింద అదే ఉంటుంది. ఇది ఫస్ట్ స్లాబ్ అయితే అయింది. సెకండ్ స్లాబ్కి పిల్లర్స్ పోసారు, రెడీ అవుతుంది. అది కూడా మీకు ఒక వారం 10 రోజుల్లో సెకండ్ స్లాబ్ కూడా పడిపోతుంది. ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. సెంటరింగ్ ఒకటే వేయాలన్నమాట. సరే, ఇంతకీ విషయానికి వస్తే నా గురించి చెప్పాలంటే ఈ astro galaxy tv, ఏ టీవీ అయినా కానీ, సంతోషం అనే ఛానల్ కానీ, ఆస్ట్రో టాక్ తెలుగు అనే ఛానల్లో కానీ, లేకపోతే ఈ యొక్క astro galaxy tv అని కానీ, TANESH NARSIMHA కానీ, నాకున్న ఈ యూట్యూబ్ ఛానల్స్ దేంట్లో అయినా సరే ప్రోగ్రామ్స్ అయితే సరిగ్గా చేయట్లేదు ఈ మధ్యన. రీజన్ ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా ఇల్లు కట్టుకునే కారణం, ఈ వర్క్లో బిజీగా ఉంటున్నాను. సరే, ఈరోజు కార్యక్రమంలో చూసుకుంటే నా వర్క్ అనేది ఉంటూనే ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు వర్క్ అనేది చూసుకుంటే ముఖ్యంగా రవి సూర్యుడు మీనరాశిలోంచి మేషరాశిలోకి ఉచ్చక్షేత్రంలోకి మారాడు. ఎప్పుడు 13వ తారీఖు మారాడు. అంటే 14వ తారీఖు నుంచి మేషరాశిలో ఉచ్చక్షేత్ర గతులే సంచారం చేస్తున్నాడు అని అర్థం. అంటే నిన్నటి రోజు నుంచి, ఈరోజు 15వ తారీఖు కదా. మరి ఏ ఏ రాశుల వాళ్ళకి ఈ సూర్యుడు ఎలాంటి యోగాన్ని కలిగిస్తాడు అనే పరిశీలన కనుక ఒక్కసారి చేస్తే, సూర్యుడు 3, 6, 11 స్థానాల్లో ఉంటే బాగా యోగిస్తాడు. సూర్యుడికి ఇంకొక అద్భుతమైన స్థానం కూడా ఉంది. అదే దశమ కేంద్ర స్థానంగా చెప్పుకుంటూ ఉంటాం, 10వ స్థానం. ఈ దశమ కేంద్ర స్థానంలో సూర్యుని యొక్క సంచారం అనేటువంటిది చాలా అఖండంగా యోగిస్తుంది ఎవరికైనా సరే. మీ జాతక చక్రంలో జన్మలగ్నాత్తు కానీ, చంద్రలగ్నాత్తు అంటే గోచార రాశివశాత్తు కానీ 10వ ఇంట సూర్యుడు కనుక ఉంటే చాలా అద్భుతంగా యోగిస్తాడు. అది కూడా ఏకాంతంగా మిత్రక్షేత్రాలు అయ్యుండి, లేకపోతే ఇప్పుడు మేషరాశిలో సంచారం చేస్తున్నట్లుగా మేషరాశిలో 10వ స్థానం అయ్యుండి మీ రాశికి సంచారం చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన యోగం. ఈ సూర్య మహాదశ అంటే రవి మహాదశ నడుస్తూ ఉన్న, రవి యొక్క అంతర్దశ నడుస్తూ ఉన్న, రవికి సంబంధించినటువంటి సమయం మీకు ఎప్పుడు ఉన్నా సరే చాలా అద్భుతంగా యోగిస్తారు అని అర్థం.
మరి ఇలాంటి యోగాలు ఏ రాశి వారికైనా ఉంటాయి. చెప్పాను కదా, సూర్యుడు ఎప్పుడు కూడా 3, 6, 11 స్థానాల్లో సంచారం చేస్తే యోగిస్తాడు. అలాగే 10వ క్షేత్రం కనుకైతే చాలా అద్భుతంగా యోగిస్తాడు. ముఖ్యంగా మీ స్థితి చాలా మారుతుంది. కీర్తి, గౌరవ మర్యాదలు అనేటువంటివి చాలా చాలా అద్భుతంగా మీకు పెరుగుతాయి. అలాంటి అఖండమైన యోగం ఈ రవి యొక్క సంచారం 10వ ఇంట ఉంటే ఉంటుంది. అలాగే 3, 6, 11 స్థానాల్లో ఉన్నా సరే ఉంటుంది. మరి అలాంటి రవి ఈ యొక్క ఏప్రిల్ 13వ తారీఖు నుంచి మేషరాశిలోకి ఉచ్చక్షేత్రగతిని సంచారం చేస్తున్నాడు. ఎవరో ఏమనుకోకండి, ఎన్విరాన్మెంటల్ సౌండ్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఎటువంటి మైకు ఏం ధరించలేదు. డైరెక్ట్గా నా ఐఫోన్ 14 Pro Maxలోనే రికార్డ్ చేస్తాను అనమాట, ఫ్రంట్ కెమెరాతోటి. సరే, ఇలాంటి రవి అద్భుతంగా యోగిస్తూ మరి ఏ ఏ రాశులకు అఖండ యోగాన్ని కలిగిస్తున్నాడు అంటే, మిథున రాశికి మేషరాశి 11వ స్థానం అవుతుంది కాబట్టి మిథున రాశి వాళ్ళకి 11వ ఇంట మిథున రాశికి తృతీయ క్షేత్రాధిపతి అంటే రవి చాలా అఖండంగా యోగిస్తున్నాడు. వాళ్ళకి చాలా బాగా అద్భుతంగా రవి వల్ల యోగం కలుగుతూ ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి, ముఖ్యంగా ఈ ద్వాదశాది 12 రాశుల్లోనూ కూడా చాలా అద్భుతమైన యోగం పొందగలిగేటువంటి రాశి గల వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి వారికే అఖండమైన యోగం పట్టబోతోంది అని చెప్పుకోవచ్చు. ఈ ఏప్రిల్ 13వ తారీఖు నుంచి మే 13 వరకు రవి మేషరాశిలో ఉచ్చక్షేత్రగతిని సంచారం చేస్తున్న కారణం చేత వీళ్ళు చాలా చక్కగా సద్వినియోగం చేసుకోండి. గురుదయాబ్ద ఫలము అంటాం. గురుబలము చాలా అద్భుతంగా మెండుగా ఉన్నది. దానికి తోడు రవి యొక్క సంచారం కూడా 10వ ఇంట మేషరాశి ఉచ్చక్షేత్రగతుడై కర్కాటక రాశికి ధన కుటుంబ వాక్కారకుడు. గుర్తుంచుకోండి, ధన కుటుంబ వాక్కారకుడైనటువంటి యొక్క రవి కర్కాటక రాశి వారికి అఖండమైన యోగాన్ని ఏప్రిల్ 13 నుంచి మే 13 వరకు కలిగిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకోండి ఈ కర్కాటక రాశి వారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారి గురించి చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలి? ఈ రాశి వారికి 10వ ఇంట ఉచ్చక్షేత్రగతిని ధన కుటుంబ వాక్కారకుడు సంచారం చేస్తున్న కారణం చేత లాభస్థానం వృషభ రాశిలో కర్కాటక రాశి వారికి గురుని యొక్క సంచారం కూడా ఉన్న కారణం చేత గురుడు 11వ ఇంట యోగిస్తాడు. చాలా అద్భుతంగా యోగిస్తున్నాడు కారణం చేత. మరి కర్కాటక రాశి వాళ్ళు ఏమేం చేస్తే బాగుంటుంది, ఏమేం చేసుకోవాలి పనులు అంటే కనుక ముఖ్యంగా మీ ఉద్యోగ ప్రయత్నాలు చాలా అద్భుతంగా యోగిస్తాయి. అనుకోని విధంగా మీకు చాలా ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి. అఖండమైన కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థికంగా బలంగా తయారవుతారు. ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి మీరు కోరుకున్న చోటకి బదిలీలు అవుతాయి, ట్రాన్స్ఫర్లు అవుతాయి. ముఖ్యంగా ఆరోగ్యం ఒకటి చాలా బాగుంటుంది. అనారోగ్యంతో బాధపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో కర్కాటక రాశి చెందిన వ్యక్తులు, వాళ్ళకి ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది.
రవి ఉచ్చక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు అంటే గ్రహరాజుగా గుర్తించాలి. 9 గ్రహాలకి రాజు రవి. ఈ రవి 10వ ఇంట మేషరాశిలో చాలా అద్భుతంగా యోగిస్తున్న కారణం చేత కర్కాటక రాశి వారు నూతన గృహ నిర్మాణ యోగాలు కూడా చేపట్టవచ్చు. కొత్తగా ఇల్లు కట్టుకుందాం, అపార్ట్మెంట్ కొనుక్కుందాం, స్థలం కొనుక్కుందాం. ఎందుకు కుజుడు ఇంట్లో ఉన్నాడు కదా, మరి భూమి కారకుడు కుజుడు. ఆ ఇంట్లో మీకు ధన కుటుంబ కారకుడైన రవి ఉచ్చక్షేత్రగతులు సంచరిస్తున్న కారణం చేత అఖండమైన యోగాలు కలుగుతాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. ముఖ్యంగా స్థలాలు, ఇళ్ళు, భూములు ఇలాంటివి కొనుక్కునే ప్రయత్నం చేస్తే కర్కాటక రాశి వారు చాలా అద్భుతంగా ప్రయత్నం చేయండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే చాలా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మీరు అనుకున్న దానికన్నా 4 మెట్లు పైనే ఉంటారు కానీ కింద ఉండరు. అలాంటి యోగం కలిగేటువంటి అద్భుత అవకాశం కర్కాటక రాశి వారికి ఉంది. మరి రవి ఈ 10వ ఇంట కర్కాటక రాశి వారికే 10వ ఇంట ఉచ్చక్షేత్రగతి సంచారం చేస్తున్నాడా, మిగిలిన ఎవరికి యోగం కలిగించట్లేదా అంటే మిగిలిన రాశి వారు కూడా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాల్లో ముందు చెప్పినట్టుగా రవి యొక్క సంచారం 3, 6, 11 10వ ఇల్లు అయ్యుండి, ఏకాంతుడు అయ్యుండి, శత్రుగ్రహాలతో కాకుండా మిత్రగ్రహాలతో కలిసి ఉండి మిత్రక్షేత్రాల్లో కనుక ఉంటే చాలా అఖండమైన యోగం కలుగుతుంది. మీరు ఊహించుకున్న దానికన్నా 10 రెట్లు ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ ఏప్రిల్ నెల 13 నుంచి మే 13 వరకు రవి యొక్క మేషరాశిలో ఉచ్చక్షేత్రంలో సంచారం చేస్తున్న కారణం చేత. సరే, మరి ఇంకా ఏ ఏ రాశులకి? మిథున రాశి వారికి చూసుకుంటే 11వ ఇల్లు, కర్కాటక రాశి వారికి చూసుకుంటే 10వ ఇల్లు. మరి ఇంకా ఎవరికి ఉందంటే కనుక వృశ్చిక రాశి వారికి 6వ ఇల్లు అయ్యింది. వృశ్చిక రాశి వారికి కూడా 6వ ఇంట సంచారం చేస్తున్నాడు. దశమ కేంద్రాధిపతి 6వ ఇంట, 6వ ఇంట్లో సంచారం మంచిదే ఈ యొక్క రవి సంచారం. అలాగే దశమ కేంద్రాధిపతి ఈ యొక్క వృశ్చిక రాశికి దశమ కేంద్రాధిపతి అయిన రవి 6వ ఇంట్లో మేషరాశిలో సంచారం చేస్తూ ఉచ్చక్షేత్రగతిలో ఉన్న కారణం చేత కర్కాటక రాశి వారు ఎలాంటి అద్భుతమైన యోగాలు పొందబోతున్నారో వృశ్చిక రాశి వారు కూడా అలాంటి అత్యంత అద్భుతమైన యోగాలు పొందబోతున్నారు. ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే కుటుంబ నిర్మాణ యోగాలు, గృహ నిర్మాణ యోగాలు, అలాగే స్థిరాస్తులు పెంచుకోవడం, మీ మాట విలువ పెరగడం, సన్మాన సత్కారాలు పొందగలిగేటువంటి యోగ్యత ఇవన్నీ కలుగుతున్నాయి. మరి ఒక రాశి ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఇంకొక రాశి కుంభరాశి చెప్పుకోవాలి. కుంభరాశికి 3వ ఇంట సంచారం, కుంభం, మీనం, మేషం. మరి కుంభరాశికి ఏలినాటి శని ఉంది కదా అంటే ఏలినాటి శనిలో కూడా యోగిస్తున్నాడు. కుంభరాశికి యాక్చువల్గా రవి యోగకారకుడు కాదు, ఇక్కడ 3వ స్థానాధిపతి అయిన కారణం చేత యోగకారకుడు. అందువల్ల అత్యద్భుతమైన యోగ ఫలితాలు. అంటే సమసప్తక స్థానాధిపతి కుంభరాశికి 7వ ఇల్లు సింహరాశి అవుతుంది. అటువంటి ఈ కేంద్రాధిపతి అయినటువంటి రవి కుంభరాశి వాళ్ళకి 3వ ఇంట ఉచ్చక్షేత్రగతులై మేషరాశిలో సప్తమ కేంద్రాధిపతి యోగిస్తున్న కారణం చేత కుంభరాశికి చెందిన వ్యక్తులకి అనూహ్యంగా వివాహం కాని వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. మీరు ఊహించుకోరు, సంబంధం కుదురుతుంది అనుకోరు, చాలా మంచి సంబంధాలు కుదురుతాయి, వివాహాలు జరుగుతాయి. మీరు ఊహించుకున్న దానికన్నా కూడా మంచి శుభ పరిణామాలు మీకు ఎదురవుతాయి. సప్తమ కేంద్రాధిపతి కదా, మిత్రుడి ఇంట్లో ఉచ్చక్షేత్రగతులై ఉన్నాడు.
ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ముందుకెళ్ళగలిగితే అఖండమైన యోగాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. మిగిలిన రాసులు అన్నింటికీ బాగుంటుంది. మీ వ్యక్తిగత జాతకాల్లో రవి యొక్క సంచారం అనుకూలంగా ఉంటే ఈ రవి ద్వారా పొందబోయేటువంటి యోగాలు అత్యద్భుతంగా ఉంటాయి ఏ రాశి వారికైనా సరే. కాకపోతే ఈ యొక్క మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి ప్రత్యేకించి రవి యొక్క బలం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంది. అద్భుతంగా ఉన్న కారణం చేతనే అఖండమైన యోగాలు. మరి తులారాశి వారికి కూడా బాగుందని చెప్పుకోవచ్చు. ఎందువల్ల చెప్పుకోవాలి? తులారాశికి చూసుకుంటే చాలా అద్భుతమైన యోగాన్ని కలిగించినటువంటి లాభాధిపతి అయిన రవి మీకు సమసప్తక స్థానంలో ఎదురుకొండగా ఉన్న ఇంట్లో సప్తమ కేంద్ర స్థానమందు కేంద్ర స్థానంలో ఉచ్చక్షేత్రగతులై సంచారం చేస్తున్నాడు లాభాధిపతి అయిన రవి. అందువల్ల తులారాశి వారికి అద్భుతంగా ఏముంటుంది. భార్యాభర్తల మధ్యన అనురాగము, ప్రేమ, ఆప్యాయత మరింత పెరుగుతాయి. ఏదైనా చిన్న చిన్న గొడవలు కనుక ఇంతకు ముందు ఉండి ఉంటే అవి తొలగిపోతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు, ప్రేమ ఆప్యాయతలతో ఉంటారు, అఖండమైన యోగాన్ని పొందుతారు, అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే కొన్ని కొన్ని వివాదాలు సమస్య పోయి మీకు సత్సంతానం కలిగేటువంటి యోగ్యత కూడా ఈ సందర్భంలో భార్యాభర్తలు కలుసుకోవటం వల్ల ఉండే అవకాశం కూడా లేకపోలేదు. అలాంటి అద్భుతమైన ఫలితాలు మే 13 తారీఖు వరకు, ఏప్రిల్ 13 నుంచి మే 13 వరకు రవి ద్వారా తులారాశి వారికి పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో మహోన్నతమైన స్థితికి పెడుతూ ఉంటారు. నలుగురిలో కీర్తి, గౌరవ, మర్యాద పెరుగుతూ ఉంటాయి. ఇలాగా ఏ రాశి వారికి చూసుకుంటే ఆ రాశి వారికి రవి ఉన్న స్థానాన్ని బట్టి యోగం. అలాగే రేపు రాబోయేటువంటి రోజుల్లో రవి యొక్క స్థానాలతో పాటుగా గురుని యొక్క మార్పు కూడా మే 14వ తారీఖున ఉండబోతోంది. ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేసేటువంటి గురుడు మిథున రాశిలోకి మారతాడు. అప్పుడు గురుడు రవి కూడా మళ్ళా మీకు మేషరాశిని విడిచి మీకు వృషభ రాశిలోకి వస్తాడు. అప్పుడు వేరే రాశుల వాళ్ళకి అఖండమైన యోగాలు ఈ గ్రహాల వల్ల కలుగుతూ ఉంటాయి. మార్పు వల్ల, రవి యొక్క మార్పు, గురుని యొక్క మార్పు వల్ల ఇతర రాశుల వాళ్ళకు కూడా అద్భుతమైన యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి రవి వల్ల అద్భుతమైన యోగం ఉంది ఈ ఏప్రిల్ 13 నుంచి మే 13వ తారీఖు వరకు అని చెప్పుకోవచ్చు. చక్కగా మీరు రాజకీయ నాయకులతో ఏదైనా పనులుంటే, ప్రభుత్వ అధికారులతో ఏమన్నా పనులుంటే, గృహ సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన, వ్యాపార సంబంధమైన, అలాగే మీకు వ్యక్తిగతమైన పనులు ఏమన్నా ఉంటే అవి ఈ మాసాలలో కంప్లీట్ చేసుకోండి. ఏప్రిల్ 13 నుంచి మే 13వ తారీఖు వరకు రవి యొక్క యోగ్యత ఈ రాసులకి ఉన్న కారణం చేత. మిగిలిన రాసుల వాళ్ళకు కూడా మీ యొక్క దశలు, అంతర్దశల్లో రవి యొక్క అనుకూలత బాగా ఉండి, రవి ఉన్న స్థానబలం బాగా ఉండి ఉంటే మీరు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఉచ్చక్షేత్రగతులే రేపు సంచారం చేస్తున్న కారణం చేత యోగ్యతలు మిగిలిన రాసులు కూడా కలుగుతాయి. అదే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే మరింత యోగం ఎలా వస్తుంది అనే విషయం తెలుసుకునే అవకాశం ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఇదిగో ఇల్లు కట్టుకుంటున్నాను. అందుకనే ఈ నూతన గృహంలోనే నేను మీకు ఈ కార్యక్రమాన్ని కూడా చేసి పోస్ట్ చేస్తున్నాను. నేను కొంచెం సమయం తక్కువగా ఉంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో కూర్చుని ప్రోగ్రామ్స్ చేసి ఇట్లాగా టెలికాస్ట్ చేయడానికి చాలా సమయం సరిపోవట్లేదు. కారణం చేత మీరందరూ విరివిగా ప్రశ్నల మీద ప్రశ్నలు, ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుగుతున్న కారణం చేత ఈ రకంగా నేను మీకు ఈ ప్రోగ్రాం చేశాను. ఎలా చేశానని ఏమో అనుకోవద్దు, అందరూ కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నాకు ఎలాంటి సమయం దొరికినా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. ఏదో రకంగా ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మీకు సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తానని చెప్పేసి అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏ రాశి వారైనా ఈ రవి యొక్క ఉచ్చస్థాన స్థితి యొక్క సంచారాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఇందాక చెప్పినట్టుగా రాజకీయ పరంగా కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తుల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, అధికారుల వల్ల కానీ, వ్యాపార పరంగా కానీ ఎలాంటి పనులు మీకున్నా రవి వల్ల, రవి అనుకూలంగా ఉన్న కారణం చేత సద్వినియోగం చేసుకోండి. సక్రమంగా మీరు పనులు ముందుకు వెళ్ళేలా చేసుకోండి. చాలా అనుకూలమైన ఫలితాలు, శుభఫలితాలు పొంది ఆనందంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ నేను అందరికీ అందుబాటులో ఉన్నాను. ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తున్నాను. నేను సమయం చూసిన ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు, ఈ యొక్క ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ సంబంధించినటువంటి ప్రిడిక్షన్స్ అన్నీ కూడా నేను ఇలాగ బై ఫోన్ ద్వారా అందరితో మాట్లాడుతున్నాను. కార్యక్రమాలు అయితే ఏమీ ఆపలేదు. కాకపోతే ఇలాంటి టైంలో కాకుండా కొద్దిగా సాయంత్రం పాటు ఎక్కువగా మాట్లాడుతున్నాను. సాయంత్రం పాటు కొద్దిగా నాకు సమయం దొరుకుతుంది. మాకు ఈ పని చేసే పని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు కాబట్టి ఆ సమయంలో ప్రతి ఒక్కరికి నేను ఆన్సర్ చేస్తున్నాను అని మరొకసారి తెలియజేస్తూ తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.